Hi friends, welcome to Pushpa kitchen channel. ఈరోజు మేము ఈ వీడియోలో గోంగూర ఎండిరొయ్యల పులుసు ఎలా తయారు చేసుకోవాలనేది చెప్తాం ఫ్రెండ్స్. మా వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా మనం 3 ఉల్లిపాయలను కట్ చేసుకుని పెట్టుకోవాలి. 5 గ్రాముల వరకు చింతపండుని నానబెట్టుకోవాలి. ఇది కొండ గోంగూర కాదు ఫ్రెండ్స్, మామూలు గోంగూర కాబట్టి పులుపు ఉండదు కాబట్టి మేము చింతపండుని వేస్తున్నాము. తరువాత మనం రొయ్యలను నానబెట్టుకోవాలి నీళ్ళల్లో ఫ్రెండ్స్. ఇప్పుడు గోంగూరని మనం 2 టైమ్స్ వరకు వాటర్లో వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకుని దానిలో కొంచెం కూడా వాటర్ లేకుండా మనం పిండుకుని ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకుని మనం ఉడికించుకోవాలి 15 నిమిషాల వరకు ఫ్రెండ్స్. మనకి 15 నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని దానిలో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని దానిలో ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. రొయ్యలలో మనకి మట్టి, ఇసుక ఉంటాయి కాబట్టి దానిని నానబెట్టుకోవాలి. కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలుపుకోవాలి. రొయ్యలను మనం 2 టైమ్స్ వరకు వాటర్లో వాష్ చేసుకుని వేసుకుంటే చాలా బాగా కర్రీ అనేది మనకి వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం నానబెట్టుకున్నాం కదా రొయ్యలను, దానిని వేసుకోవాలి ఫ్రెండ్స్. 2 సార్లు రొయ్యలను మనం కడుక్కుని ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం రొయ్యలన్నీ వేసుకుని ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం రొయ్యలను వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ దగ్గర కొండ గోంగూర ఉంటే కొండ గోంగూరని వేసుకోండి, కానీ చింతపండు మాత్రం వేయకండి ఫ్రెండ్స్, అది పులుపు ఎక్కువ అయిపోతుంది. మేము గోంగూర ఒక కట్టలో సగమే వేస్తున్నాం ఫ్రెండ్స్. గోంగూరలో సగమే వేస్తున్నాం కాబట్టి మాకు అంతగా పులుపు ఉండదు కాబట్టి మేము చింతపండుని వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దానిలో ఉప్పుని వేసుకోవాలి సరిపడా. ఉప్పు బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలి ఫ్రెండ్స్, సరిపడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాగా కలిసిన తర్వాత ఉడికించుకున్న గోంగూరను వేసుకుందాము. ఫ్రెండ్స్, మేము సగమే వేస్తున్నాము గోంగూరని, కొంచెమే వేస్తున్నాం కాబట్టి మాకు పులుపు రాదు. వేసుకుని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మనం 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత మనం ఇలా కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకుని 5 నిమిషాల వరకు ఉడికించుకుని దింపేసుకోవడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా thanks friends. మా ఛానల్ని ఇంకా మీరు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అన్ని ఎక్కువ వీడియోస్ చేయగలం ఫ్రెండ్స్. Please support me. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా మనకి గోంగూర ఎండిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.